1966 ఆ సంవత్సరం నుండి ఇప్పటి వరకు కాలగమనం. ఆ రోజులలో నేల టికెట్ 45 పైసలు ఉండేది. అది కూడా బంగ్లాదేశ్ వారి ఆర్థిక సహాయంతో అని రాసేవాళ్ళు. అది ఎందుకు రాశారో అనేది తెలియదు. అప్పటి హాళ్ళు పర్మనెంట్ హాళ్ళు కాదు, టూరింగ్ హాళ్ళు ఉండేవి. ఇప్పుడంటే మల్టీప్లెక్స్లు వచ్చాయి, డిటిఎస్లు వచ్చాయి, ఇంకా అంతకన్నా ఎక్కువగా ఓపెన్ థియేటర్లు కూడా ఉండటం జరిగింది. ఒకనాడు అవి కూడా ఓపెన్ థియేటర్లు అనే చెప్పాలి. అయితే ఏంటంటే గదిలో పెట్టి కుర్చీల బదులు ఇసుకపోసి నేలల్లో కూర్చోబెట్టుకునేవాళ్ళు. నేల మీద కూర్చుంటున్నారు కాబట్టి నేల అనేవాళ్ళేమో, అది తెలియదు. ఆ రోజు పరిస్థితి అది. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే ఇవాళ విస్సన్నపేట ఒక సిద్ధార్థ కానివ్వండి, వికాస్ కానివ్వండి, శ్రీశ్రీ కానివ్వండి, అదేవిధంగా చైతన్య, వీటితో పాటు కొత్తగా కేవీఆర్ కూడా జూనియర్ కళాశాలలో, అదేవిధంగా శ్రీశ్రీ, వికాస్, సిద్ధార్థ వాటిల్లో అత్యున్నత స్థాయి కోర్సులు కూడా ఈ మధ్యకాలంలో రావడం జరిగింది. ఈ 1966 నుండి ఇప్పటి వరకు 30 ఏళ్ళుగా మరింత అభివృద్ధి విద్యారంగంలో అభివృద్ధి చెందిందంటే కారణం ఈ ప్రధాన సంస్థలు అని చెప్పి చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అదేవిధంగా గతంలో అప్పారావు గారాలు, జగపతిరావు గారాలు, దొరగారాలు అనే ఉండేవి. దొరగారాల్లో శ్రీనివాస మహాలక్ష్మి డ్యాన్సులు ఉండేవి, అవి కనుమరుగయ్యేవి. అంతకన్నా ముందే అప్పారావు గారాలు కనుమరుగవడం జరిగింది. జగపతిరావు గారాలు అంటే ప్రస్తుతం వెంకటేశ్వర థియేటర్, అది ఇంకా రన్నింగ్లో ఉంది, కంటిన్యూషను. ఆనాటి థియేటర్లో అదొకటి, ఆ తర్వాత వచ్చింది శ్రీరామ్ థియేటరు. ఈ రెండు కూడా నడుస్తున్నాయి. అయితే ఎంత అభివృద్ధి బ్యాంకుల్లో HDFC, ICICI, State Bank, Canara Bank అంటే ప్రస్తుత పాత సిండికేట్ బ్యాంక్, అదేవిధంగా ఇండియన్ బ్యాంక్, ఇన్ని బ్యాంకులు, కోఆపరేటివ్ బ్యాంక్, ఇలా రకరకాల బ్యాంకులు ఉన్నాయి. కానీ ఇంత ఊరు పెద్దదున్నా కానీ ఆన్లైన్ ట్రేడింగ్ జరుగుతున్నా, 10,000 మంది విద్యార్థులు వచ్చి ఇక్కడ చదువుకుంటున్నా, కోట్లాది వ్యాపారం విస్సన్నపేటలో జరుగుతున్నా, రియల్ ఎస్టేట్ వెంచర్లు ఉన్నా, ఇన్ని ఉన్నా కానీ శ్మశాన వాటిక అనేది దానికి మౌలిక వసతులు కల్పించలేకపోవటం ప్రజాప్రతినిధులు అధికారుల యొక్క తప్పే అని చెప్పి చెప్పక తప్పదు. ఎందుకనంటే ప్రజాప్రతినిధులు ఓట్ల కోసం కోటి విద్యలు వాళ్ళు చేస్తారు. ఆ విద్యలు గజకర్ణ గోకర్ణ టక్కు టమారు ఎత్తులు, వాళ్ళ ఎత్తులకు ఓటర్ దేవుళ్ళు పడిపోవటం, వాళ్ళని ఆశీర్వదించడం జరుగుతూ ఉంటుంది. అయితే వీరేశలింగం హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి మాత్రానికి ఇవాళకి కూడా అందని ద్రాక్ష వలె ఉన్నది. ప్రభుత్వ పథకాలు ఇచ్చే ప్రభుత్వాలు మేము బతుకున్న వారికి ఇన్నేస్తామని చెబుతున్నారు తప్ప చనిపోయిన వారికి శ్మశాన వాటికలు ఇస్తామని చెప్పి చెప్పకపోవటం దురదృష్టకరమనే చెప్పాలి. ఈ వ్యవస్థ ఎప్పుడు మారుతుందో చూద్దాం.